తర్వాత ఇది తీయడానికి వెళ్ళొచ్చు.
ఒకసారి ఎన్ని కీస్ పట్టుకెళ్ళాలని చెప్పాను దాంట్లో?
వన్.
కదా.
ఆ వన్ కీతో మనం అన్ని ట్రై చేయొచ్చు. మూడు ఒకసారి ట్రై చేసి. బట్ సింగిల్ కలర్ వాళ్ళు ఆల్రెడీ కోరుకుంటారు కాబట్టి ఆ కలరే పట్టుకెళ్ళాల్సి వస్తుంది.
ఫస్ట్ ఒక స్క్వేర్ తీసుకొచ్చి, ఫస్ట్ ఓహో.
అర్థమైందా?
అది కాదు, ఒకళ్ళు దీంట్లో వచ్చి పెట్టేశారు అనుకో.
అయిపోయింది అంతే. అయిపోయింది. పేరు ఇంకోటి పెట్టడానికి లేదు.
పెట్టడానికి లేదు.
రెండు అక్కడ అయినా అన్ని ఆప్షన్స్ ఏమల్లా రెండే ఇచ్చారు. ప్రతిదీ టూ టూ టైమ్స్ రిపీటెడ్ ఇచ్చారు అంతే. అండ్ ప్రతిదీ కూడా కాదు కొన్ని.
నువ్వు చెప్పు, ఫస్ట్ స్క్వేర్ రెక్టాంగిల్ తేవడం కరెక్టా, అది తేవడం కరెక్టా?
ఏ కీ ఓపెన్ అవుతే అది. అది దాన్ని మనం ఎవరు ఏం చేయలేం. అది డిపెండ్స్ ఆన్ లక్ అంతే. తాళాలు ఓపెన్ అవ్వడం అనేది.
ఆరెంజ్ నేను తీసుకోనా? సర్లే.
ఏంటి పరిస్థితి చెప్పు. ఒక కీ నెత్తుకు గీసుకొని లోపలికి వెళ్తాం. ఆ కీ నీ కలర్తో ట్రై చేస్తావు. వచ్చేసింది అనుకో, మిగతా రెండు కూడా సేమ్ కీతో ట్రై చేయి. అంటే త్రీ కీసే అక్కడ రైట్ కీస్.
పర్పుల్
ఆ కీతోనే రెండు ఓపెన్ అవుతాయి అన్నారు, గుర్తుపెట్టుకో. నీ యొక్క అన్నా కానీ ఫస్ట్ ఒకవేళ కాదు చెప్పి
నేను పెట్టుకుంటాను. ఇలా ఉంది.
అక్కడ ఒక కీ సెలెక్ట్ చేసుకో. అది చేసుకొని వచ్చి దిగి మీరు ఎంచుకున్న కలర్ కీ తీయడానికి ట్రై చేయాలి. మూడు ట్రై చేశారు సేమ్ కీతో, అవ్వలేదు అనుకోండి, వెంటనే పెట్టేసి ఇంకో కీ తెచ్చుకొని సేమ్ ట్రై చేయాలి. సో ఒక్క కీ ఓపెన్ చేస్తే అందులో టూ షేప్స్ ఉన్నాయి. ఆ టూ షేప్స్ అక్కడ పెట్టుకోవాలి అంతే. గేమ్ అంతే. అది అయిపోయింది. మీ టూ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకళ్ళు ఎవరు పెట్టకపోతే మీరు మళ్ళీ ఇంకోటి కూడా ట్రై చేయొచ్చు.
మళ్ళీ చెప్పు.
ఇంకొక చెప్తాను
రూల్స్ ఏంటి?
రూల్స్. మీరు ఏవైతే మీ ఈ కలర్ ప్లేట్స్ ఉన్నాయి కదా, అవి వాటర్ నుంచి బయటకు వస్తే మాత్రం నేను పాయింట్ ఇవ్వను. పైకి ఇలా తీసి కీ తీసారంటే నేను పాయింట్ ఇవ్వను. వాటర్లో ఉండగానే కీ ఓపెన్ చేయాలి. చేత్తో పట్టుకుని పైకి తీసి కీ ట్రై చేస్తే మాత్రం నేను ఇవ్వను. ఓకే, ఇంకోటి ఇక్కడ ఫస్ట్ వచ్చి ఒకసారి ఎవరిని ఇప్పుడు స్క్వేర్ కానీ సర్కిల్ కానీ ఒకరు పెట్టారు అనుకో, ఇంక రెండో వాళ్ళు అదే సింబల్ పట్టుకొస్తే పెట్టడానికి లేదు. ఇప్పుడు నువ్వు స్క్వేర్ ఫిల్ చేస్తావు నీ కలర్ది, ఇమాజిన్ నెక్స్ట్ స్క్వేర్ పట్టుకుని వచ్చాడు కదా, ఫిల్ చేయడానికి ఉండదు, ఇంకా అయిపోతుంది. ఇంకా అర్థమైంది కదా? ఒకరు ఒక షేప్ కానీ ఫిల్ చేస్తారంటే రెండో వాళ్ళు ఇంకా షేప్ తెచ్చినా వేస్ట్, ఇంకా అది ఉండదు. చూసుకోండి. Okay, wait for the buzzer. అంతే కదా, క్లియర్ కదా?
ఈ దగ్గర ఉండండి. కాదు, గాగుల్స్ పెట్టుకుంటే పెట్టుకోండి.
కన్ఫ్యూజ్ అవ్వకండి ఎవరన్నా. హలో, కన్ఫ్యూజ్ అవ్వకండి.
ఏమో పెట్టుకో.
ఒక విషయం గుర్తుంచుకోండి, ఎంపైర్ల సమయానికి బ్రేక్లో ఎవరి షేప్స్ ఎక్కువ లేదా తెలివిగా వ్యవహరిస్తారో వారే విజేతలు అవుతారు. మిగతా వారంతా సోఫాలో కూర్చోండి. పోటీదారులు బజర్ కోసం సిద్ధంగా ఉండండి.
మళ్ళీ కీ తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టాలి.
9.
గుర్తుంచుకోండి, ఫ్రేమ్లో మీ కలర్ షేప్స్ ఎక్కువ ఉండేలా చూసుకోవడం ఎంత ముఖ్యమో ఇతర సభ్యుల షేప్స్ తక్కువ ఉండేలా చూసుకోవడం కూడా అంతే ముఖ్యం. మీరు గెలవడానికి మీ షేప్ని ఎన్నిసార్లైనా పెట్టొచ్చు.
బజర్, ఎండ్ బజర్ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి.
ఎండ్ బజర్ ఉండటానికి ఏముంటే అవే నేను కౌంట్ చేస్తాను.
Careful, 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 careful. పెడితే.
పైకి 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 వస్తే ఒప్పుకోను నేను. పైకి పైకి
నాకు గ్లాస్ కావాలి త్వరగా
కళ్ళు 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 చూడండి. తీసే తీసే తీసే.
ఇంకోటా? రావట్లేదన్నా. ఆ కీ ఇవ్వ. సారీ, ఆ కీ ఇవ్వ.
అది పైకి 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 వస్తే ఇవ్వనండి.
ఆ కీ ఇవ్వ. ఇంకోటి ట్రై చేసుకోవాలి.
లాక్ ఓపెన్ చేసే ప్రాసెస్ నేను ఒప్పుకోను.
వాటర్లోనే ఉండాలి. మీరు కీస్ తీసాడు అన్లాక్ చేసేటప్పుడు వాటర్లోనే ఉండాలి. అదే అది సరిగ్గా పడలేదు చూసుకోండి. అది సరిగ్గా అలా ఉంటే నేను కౌంట్ చేయను. అది చూడండి మరి సడన్గా పెట్టుకోండి మరి. అది
నాకు గ్లాస్ ఇవ్వా, గ్లాస్ ఇవ్వా.
ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, గ్లాస్ తీసుకోండి, గ్లాస్ తీసుకోండి సంజన గారు.
మీది ఒకటి కింద పడిపోయింది చూసుకోండి, విసిరేసారు కిందకి.
ఇదిగోండి.
అంటే తనుజ తనుజ
తనుజ కూల్ కూల్ కూల్. నువ్వు చైన్ కొంచెం లేపుకోవచ్చు తనుజ, నువ్వు మొత్తం కిందలాగా వెళ్ళక్కల.
ఊపిరి అందట్లా.
దీని తాళం కింద పడిపోయింది.
తాళం కావాలి కదా కంపల్సరీ.
నా దానికే కదా, నా దానికి
అది ఇంకో దానికి కూడా పనిచేస్తుంది కదా, అది ఇంకో దానికి కూడా పనిచేసే ఛాన్సెస్ ఉంటాయి.
కరెక్ట్.
రావచ్చు.
కంపల్సరీ కీ పట్టురావాలి,
తీసుకో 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 తీసుకో.
స్లోగా తీసుకో.
కంపల్సరీ కీ తేవాలి.
ఏమో నీ దానికి పనికి రావచ్చు.
అందుకని కంపల్సరీ కీ అయితే తీసుకురావాలి పైకి.
చూడు చూడు.
ఫస్ట్ అన్న కాలుతో దొరుకుద్దేమో చూసుకో అన్న. ఇంకెళ్ళకు అన్న, అన్న ఇంకెళ్ళకు, కూర్చో. ఇంకెళ్ళకు. ఆ లాక్ అంటే చూసుకో అనిపించింది అన్న. అన్న ఆ లాక్ బయట నుంచి చూడు, పైనుంచి అన్న.
కాదు ఇమాన్యుల్, ఇమాన్యుల్ ఇక్కడ రా.
ఇంకెళ్ళకు,
ఇమాన్యుల్ చెప్తే విను, ఈ కీ తీసి దాంట్లో పెట్టు.
దానికే ఉంది.
ఏమో ఇంకోటి ట్రై చేసావా కీతోని? ఇంకోటి ట్రై చేసావా? ఒకటే ట్రై చేసావా?
పెట్టుకో,
కన్ను కన్ను
పెట్టుకో, వంకరగా పెట్టు.
అంతే.
అంతే అంతే.
టైట్ అయితే కొట్టు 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 ఏమో.
ఎలాగ అన్న ఇంకెళ్ళకు. కాదు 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 కాదు.
అది వెళ్ళలేదు వెళ్తేరా.
ఫస్ట్ ఇది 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 లోపలికి పెట్టు.
ఏది?
ఇది ఇలా పెట్టన్నా, ఇలా పెట్టి అది పెట్టు. ప్యారలల్గా పెట్టుకో. అన్న అది ఉంచుకో సరిపోద్ది అన్న, అది ఉంచుకో సరిపోద్ది. ఇప్పుడు అవి కాపాడుకో అన్న, ఇంకేం వద్దు కానీ. అన్న అవి కాపాడుకో, అన్న అవి కాపాడుకో. నాకే తెలుసు అది నువ్వు వేసిందే ఫస్ట్ వేసిందే అది.
నేను ఫస్ట్ చేసిందా?
లేదు లేదు, తడిసిలేదు.
కాదు.
అన్నా అన్నా వెనక ఆవిడ కూడా పోదు దగ్గరికి. కేర్ఫుల్ కేర్ఫుల్ అన్న. అన్న ఏ ఇది పడిపోద్ది అన్న, నువ్వు ఆపచ్చు.
పడిపోయిందండి ఇదేమన్నా?
లేదు లేదు అన్నీ ఉన్నాయి. వెళ్తానంటే ఇప్పుడు అన్న వెళ్తానంటే వెళ్ళి వాళ్ళు వచ్చే టైంకి నువ్వు రాలేదంటే నీకు ఇబ్బంది, చూసుకో.
వెళ్ళొచ్చు. అది ఓపెన్ ఓపెన్ వచ్చి
నాలుగుని ఒకటే చెప్తున్నాను. సంజన గారు, ప్లీజ్ సంజన గారు. Sanjana, please don't touch mine.
అవును, వదిలేసినట్టున్నాడు లోపల.
You cannot touch mine.
ఇది వాటర్లో పడిపోయింది.
ఇది మీకులో
నాది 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 అన్న, ఇది సగం ఉంది, ఇది సగమే ఉంది, ఇది సగమే ఉంది.
బిగ్ బాస్ నాది లేదు, ఇద్దరిది ఉండే, ఇద్దరిది ఉండే, ఇద్దరిది ఉండే, ఇద్దరిది ఉండే, లేదు, ఇద్దరిది ఉంది, ఇద్దరిది ఉంది.
ఇక్కడ ఈ గ్యాప్ ఉంది, గ్యాప్ ఉంది.
పైన నేను చూసాను.
అయినా ఈ లాంగెస్ట్ కూడా ఉండాలన్నారు.
అన్న సగమే ఉందన్న ఒకటి క్లియర్గా చూడండి.
గుడ్ గుడ్.
డిమాండ్ చూడ ఇద్దరికి ఉంది అని అన్నాను కానీ సగం ఉందా ఫుల్గా ఉందా నేను చూడలేదు. అప్పుడు
ప్లీజ్ అన్నా, మాట మార్చకు.
మాట మార్చడం కాదు సిస్టర్,
ఇప్పుడే చెప్పావు ఇద్దరిది అనేసి.
కానీ
ఉంది కానీ
అయినా నువ్వు ఎక్కువసేపు ఉంచే కలర్స్ బజర్ మోగే టైంకి నువ్వే ఎక్కువసేపు ఉంచావు. రెండు రెండు ఉంటాయి కదా.
పడేసాడు. బెల్ కంటే ముందు ఉంది ఇద్దరికి.
ఫిట్ అయ్యిందా? ఫిట్ అయ్యిందా? ఫిట్గానే ఉందా? అది నేను ఎగ్జాక్ట్గా చూడలేదు. అంటే నేను చూసే టైంకి నాకు ఫిట్ అయితే లేదు.
ఇద్దరికి ఫిట్ అయింది, ఇద్దరికి ఫిట్ అయింది.
నాకైతే ఆర్డర్
బెల్ మోగిన తర్వాత తనుజ పడేసింది, కానీ ముందంతా ఇద్దరికి ఉంది.
ఫిట్ అయ్యిందా?
ఫిట్ లేదన్నా, ఫిట్ లేదన్నా,
కాదు కాదు, నేను చూసే టైంకి ఎలా ఉందో చెప్తాను అన్న. అంటే నేను చూసే టైంకి ఇగో ఇలా ఉంది.
లేదు.
లేదన్నా, ఉంది, నేను ఇక్కడే ఉన్నాను.
నాకు ఇలా కనిపించింది, మీరు కూడా చూసారు కదా, నాకు ఇలా కనిపించింది,
మధ్యలో డిసిషన్
లేదన్నా, ఉంది. తర్వాత తీసింది సెకండ్ లో.
ఇలా కనిపించింది నాకు,
ఫిట్టింగ్ చూసారా? అదే ఫిట్టింగ్ చూసారా?
ఇలా కనిపించింది నాకు.
ఇది కాదు కదా దాన్ని.
ఇది కాదు, వేరే అక్కడ ఉంది.
అంటే టైం అయిన తర్వాత తను
తనుజ తీయడం అయితే బజర్ తర్వాత తీసింది.
ఆ ఫిట్టింగ్ మీరు చూసారా?
బజర్ మోగే టైంకి ఫిట్ అయ్యే ఉంది.
ఓకే, అదే మీ డిసిషన్ అది.
ఫిట్ ఉంది,
ఫిట్ అయింది.
జెన్యున్ ఫిట్ ఉంది.
అందరూ మైకులు ధరించండి.
ఇలా ఉందండి. నాకంటే నాకు అలా కనిపించింది.
అలా కనిపించింది నాకు, ఇలా లేదు.
కడిదాం చేసుకో.
ఈ పెట్టాను నేను అప్పుడు ఇది పెట్టలేదు. వాడు లైన్ గా పెట్టేసేసరికి సెకండ్ రౌండ్ నుంచి అదే కంటిన్యూ అవుతుంది అన్నారు. ఎంత ఆపి ఏం వచ్చింది మరి?
తీసుకున్నాను.
ఛీ, నేను ఎందుకున్నాను ఇంట్లో?
నాకు తెలుసు.
నేను ఎందుకున్నాను ఇంట్లో?
మీరు సార్ తెలుసండి, మీరు గేమ్ లాగా ఆడుతున్నారు.
ఊరుకోరా.
మీ ఇద్దరు కలిసి నన్ను ఒక్కనే అటాక్ చేస్తే నన్ను ఏమన్నాను తనతో, తనుజ నువ్వు నేను కొట్టుకున్నా వేరే వాళ్ళు వచ్చి పెట్టుకుంటున్నారు, ఇది నేను అంది.
అవును, కరెక్ట్.
మరి మేము కొట్టుకుంటే మీరు వచ్చి పెట్టుకుంటున్నారు, మీరు ఆగట్లేదు.
కరెక్ట్.
నేను అదే అంటున్నాను, అందరూ లాగు.
కరెక్ట్ కరెక్ట్.
ఒకటి చెప్పనా, నెక్స్ట్ గేమ్ ఎవరు లిస్ట్ ఉంటే వాళ్ళు వెళ్ళిపోతారని ఉన్నదో లేదో తెలియదు కానీ అదొక ఛాన్స్ ఉంది.
నాకేం దొరికింది?
మరి ఫస్ట్ ఫస్ట్ వచ్చి మీరు నాయే తీసేశారు, మీరు తీసేశారు.
ఇలాగ ఉందా? ఫిఫ్త్లోనే ఉందా? అంటే నేను చూసినప్పుడు అయితే ఫిఫ్త్లో నాకు అనిపించలేదు.
తీసేయద్దు కదా.
నేను చూసి ఏమో నాకు ఎగ్జాక్ట్గా తెలియదు.
నాకు అంటే నేను చూసే టైంకి ఇలా కనిపించింది.
నాకు అలాగే ఉంది, నాకు అలాగే ఉంది.
తనుజ తనుజ తీసేస్తుంటే
ఏంటి? నాకు తెలియదు, సంచాలకుని అడుగు.
పెట్టుకుంటున్నాడు నేను చేసి మాట్లాడేదా? మన ఇద్దరం కొట్టుకుంటుంటే వేరే వాళ్ళు వచ్చి పెట్టుకున్నారు, వేరే వాళ్ళకి ఛాన్స్ ఇస్తున్నాను, నాకు రాదుగా అనుకొని చూసుకోవాలన్నాను నేను తప్ప తన్నన్నాను నేను. అది
సారీ అన్న, వాటర్ మిస్ కానీ ఏం చేస్తున్నాను అర్థం కావట్లేదు, క్షమించు.
వాటర్ కావాలా? తాగుతారా?
నేను తప్పుగా అన్నానా? నేను మనిషినండి, నాకు ఫీలింగ్స్ ఉంటాయి. మీరు ఫస్ట్ ఫస్ట్ వచ్చి నా ప్లీజ్ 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 అని అడుగుతున్నాను. మీరు తీసినప్పుడు లేదు, మీరు తీసినప్పుడు లేవు, గుర్తుకురావు ఏమి.
అది కాక మీ బలం.
అప్పుడు గేమ్, మీరు తీసినప్పుడు గేమ్, మీరు తీసినప్పుడు గేమ్, నేను అన్నప్పుడు మాత్రం గేమ్ కాదు, దండాలు.
నేను ఎందుకంటే నీ మాట కూడా విన్నా, రెండు ఫిక్స్ అయి ఉన్నాయి అని చెప్పన్నా అన్న, ఫిక్స్ అయి ఉందని చెప్పన్నా.
ఫిక్స్ అయ్యింది అని అన్నాను.
పక్కా కొంద అనుమానం కొట్టు మొదటి ఉంది దాంట్లో.
హలో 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 హలో, ఎక్కడున్నారమ్మా?
ఇక్కడ వరకు ఆడి ఎందుకు అలా ఆడింది?
ఎక్కడ కనపడను ఇందాక
ఇది కాపాడుకోకుండా అది
సరే అయితే రండి.
ఏ
ఉంటా.
ఏం పోర్ట్రేట్ చేయాలని చూస్తున్నారా వన్ వీక్ నుంచి? నేను మనిషి కదరా, ఎంత భరిస్తాను రా నేను, ఎంత తట్టుకుంటాను నేను? వన్ వీక్ నుంచి స్టిల్ నా వైపు ఒక్కసారైనా మాట్లాడారా ఆ పర్సన్?
నువ్వు ఏం తప్పు చేయలేదు, ఓకేనా? నువ్వు బాగా ఆడావు. నువ్వేమి ఆవిడ తీసే ఇప్పుడు తనుజ తీయకుండా ఆవిడ
నేను ఇద్దరు విసిరేసాను కదరా. తనుజాకి ఏమన్నా నేను న్యాయం చేశానా? పాప నాకు లేదు ఆ పిల్ల తీయాలని, అయినా ఆ పిల్ల తీసేసా గేమ్ కాబట్టి తీసి విసిరేసాను కదా. అందుకే కదా ఆ పిల్ల నా మీద సీరియస్ అయింది గేమ్లో.
మీరిద్దరే కొట్టుకున్నారు ఇంకా ఎక్కువ.
ఇంకా ఒక విధంగా చూస్తే ఆమెను వదిలేసి మేమిద్దరం కొట్టుకున్నాం గేమ్ కోసం. ఎక్కువ నేను తనుజనే ఆపాను, ఆమెను అసలు ఆపలేదు నేను, ఆమె నన్ను అటాక్ చేసింది.
ఊరుకుందా?
ఓకే అన్న, ఏం పోర్ట్రేట్ చేస్తారన్నా? నేను మనిషినే కదన్నా,
I know, I know.
ఏదో చూసే వాళ్ళకి నేను నేర్పిస్తున్నాను అనిపించింది అన్న.
లేదు, నువ్వు గేమ్ గేమ్లో ఆడు, వదిలే.
నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళలేవు, అది గుర్తెట్టుకో. అర్థమైందా? వెళ్ళండి. ఇప్పుడు ఏమవుతుంది అనుకుంటున్నావు?
నేను తీసుకున్నా కూడా నేను తీసేస్తా. నీలాగా వాటర్
తనుజ ఇగో అక్కడ ఉంది, ఇగో ఒక నిమిషం. నేను తనుజ ఒక నిమిషం.
కూర్చోడానికి
తనుజ నేను సగం ఆట అయిపోయే వరకు వాళ్ళని అడుగు.
కానీ నేను ఇక్కడే నువ్వు నా దగ్గర వాటర్ వేసినావు.
ఏ డెమోన్, నేను సగం ఆట అయిపోయే వరకు అసలు ఆ పిల్ల టచ్ అన్నా చేశానారా? నేను సగం ఆట అయిపోయే వరకు నీకు కనీసం ఒకసారి అడుగు తనుజ, అక్కడ కూర్చున్న వాళ్ళని అడుగు.
ఇప్పుడు గేమ్
నీ బోర్డు కూడా టచ్ చేయలేదు తనుజ.
అవును రా, ఇప్పుడు నీకు హైయెస్ట్ ఉంది, నేను గెలవాలని అంటే నేను మంచి పాయింట్ తీసుకొని ఇక్కడికి.
నేను ఆ ఫ్లోలో నాకు దొరికింది విసిరేసి, అది నీదా, నాకు అసలు ఆ మైండ్లో కూడా లేని తనుజ. నేను ఆట ఆడుతున్నాను కదా తనుజ, నేను నీదా వాళ్ళ చూడ, నాకు దొరికింది నేను ఇసిరేసి నేను మళ్ళీ నా తీసుకోవడానికి వెళ్ళా. సగం ఆట అయిపోయే వరకు నేను కనీసం ఆ పిల్ల పెట్టుకున్నది ఒక్కటన్నా టచ్ చేశానారా?
ఏం కాదు, సరే ఊరుకో. నా నెమ్మదిగా చెప్తారు, అదేం కాదు. తర్వాత నెమ్మదిగా గేమ్
అరే నేను టచ్ చేశాను ఆ పిల్ల, నువ్వు చూస్తున్నావు కదా గేమ్.
అన్నా.
నేను ఫస్ట్ నుంచే చెప్తున్నా వద్దు తనుజ, వద్దు తనుజ. నేను నాలుగు తీసేశారా, మళ్ళీ నేను రెండు పెట్టుకున్నా.
నాలుగే నీది ఒక టైంలో ఒకటే ఉంది.
నాలుగు తీసేశారా నాయి, నాలుగు పెట్టుకుంటే నాలుగు తీసేశారు.
ఊరుకో అన్నా, గట్టిగా ఏం కాదు, కాము. తర్వాత మెల్లగా చెప్పు, అర్థమవుతుంది ఈ సిచ్యువేషన్.
నువ్వు ఉందని నేను కేవలం డిపెండే చేస్తున్నా.
అన్న నువ్వు బాగా ఆడావన్నా. ఇప్పుడు ఇద్దరు అటాక్ చేస్తున్నప్పుడు నువ్వు గేమ్ ఆడతావు బెటర్ కంట. ఆ పక్కన పెడితే నువ్వు ఎక్కడ అసలు నువ్వు ఉంటావా గేమ్లో? ఏం టాస్క్ ఆడేసాం? టేబుల్ టేబుల్ యువతల పక్క అతను యువతల పక్క నేను డెమాన్ గాడు. సుమనన్ను వదిలే. సుమన నువ్వు ఇలా కిందకి ఇలా పట్టుకోవాల్సింది, ఇలా టేబుల్ కదలకుండా.
అన్న, ఇది క్లియర్గానే పెట్టాను. ఒకసారి ఇది ఎందుకు లేచిందో చూడండి. ఇది నేను ఇంత క్లియర్గానే ఉంది, నేను పెట్టినప్పుడు ఎవరో లేపినట్టున్నారు.
లక్ష్మీకాంత్ డెసిషన్ ఏదైనా నీకే ఇవ్వాలి, ఎందుకంటే నువ్వు ఎక్కువ ఉంటావు కాబట్టి.
ఏదైనా కానీ రా.
We all know danger is.